Hi friends, welcome back Suma T V kitchen. అందరూ ఎలా ఉన్నారు? టుడే స్పెషల్ రెసిపీ, సమ్మర్లో మనం కూల్ కూల్గా చల్ల చల్లగా ఏదైనా తాగాలనిపించేటప్పుడు మనం బాదం పాలు అనేది ఇంట్లోనే చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, instant గా చేసుకోవచ్చు అది కూడా. సో సూపర్ మార్కెట్స్లో మనకి ఇలా badammilk అనేది పౌడర్ అనేది ఉంటుంది, ఇలా తెచ్చుకోవాలి. ఈ కాస్ట్ కూడా ఎక్కువ ఉండదు, ఒక డబ్బా అయితే ఫార్టీ రూపీసే ఉంటుంది, కాస్ట్ కూడా ఎక్కువ ఉండదు. సో ఇప్పుడు హాఫ్ లీటర్ milk అనేది నేను ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఈ milk అనేది స్టవ్ మీద పెట్టుకొని బాయిల్ చేసుకోవాలి. చూసారుగా ఫ్రెండ్స్, పాలు ఇలా మరుగుతుంటప్పుడు పొంగొస్తునేటప్పుడు మనం షుగర్ వేసుకోవాలి. మన హాఫ్ లీటర్ పాలకి పావు కప్పు షుగర్ అనేది వేసుకోవాలి. తగ్గించుకునే వాళ్ళు తగ్గించుకోవచ్చు, షుగర్ ఎక్కువ అవుతుంది అనేవాళ్ళు, ఎందుకంటే పౌడర్లో కూడా మనకి షుగర్ అనేది ఉంటుంది కాబట్టి కొద్దిగా తగ్గించుకోవాలి. లేదు అంటే మొత్తం మాకు ఎక్కువగా తీపి తాగాలి అనిపించే వాళ్ళు వేసేసుకోవచ్చు పావు కప్పు షుగర్ కూడా. సో ఇంకా షుగర్ అంతా కరిగాక మనం ఈ బాదం పౌడర్ అనేది వేసుకోవాలి. వేసుకొని మిక్స్ చేస్తూ ఉండాలి. చూసారుగా, కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి, ఎక్కడ గడ్డలు ఉండకూడదు. మీకు ఒకవేళ పొంగుతున్నట్లయితే సిమ్లో పెట్టుకోండి. ఇంకా రెడీగా బాదం పప్పు అండ్ జీడిపప్పు ముందుగానే మనకి ఎక్కువ శాతము పచ్చి జీడిపప్పు అయితే అవైలబుల్గా ఉండదు కాబట్టి నార్మల్ జీడిపప్పునే మనం ముందుగా నానబెట్టి ఉంచేసేయాలన్నమాట. సో నేను చూపిస్తాను. ఇంకా ఇది కొద్దిసేపు మరగాలి. ఈ బాదం పౌడర్ వేసినాక మరిగి తిక్కు కొద్దిగా తిక్కుగా వచ్చినాక స్టవ్ ఆఫ్ చేయాలి. చూసారుగా ఫ్రెండ్స్, ఇలా బాగా మరిగినాక లైట్గా తిక్కుగా అనేది వస్తుంది. చూడండి, మీరే చూడండి. సో ఇలా వచ్చేటప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వాలి. మనం ఇలానే చల్లారనివ్వాలి, వేడి మీద ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. పూర్తిగా చల్లారిన తర్వాతనే మనం ఫ్రిడ్జ్లో అనేది పెట్టుకోవాలి బాదం పాలు. చూసారుగా ఫ్రెండ్స్, ఇది జీడిపప్పు ఇలా ముక్కలుగా కట్ చేసుకుని నానబెట్టి ఉంచుకున్నాను. ఇది బాదం పప్పు నానబెట్టేసి ఇలా కట్ చేసేసుకున్నాను పొట్టు తీసేసి. ఇంకా ఈ రెండు కూడా వాటర్ తీసేసి స్ట్రైన్ చేసేసుకొని ఈ బాదం పాలల్లో వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలా స్ట్రైన్ చేసేసి ఈ పప్పుల్ని వేసేసుకొని ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమే మిక్స్ చేసేసి. బాదం పాలు రెడీ అయ్యాయి ఫ్రెండ్స్. చల్ల చల్లగా కూల్ కూల్గా సూపర్ టేస్టీతో రెడీ అయ్యి ఇప్పుడు ఒక సర్వింగ్ గ్లాస్ తీసుకుని దానిలోకి సర్వ్ చేసుకోవడమే. సూపర్ టేస్టీతో అండ్ చాలా సింపుల్గా ఇంట్లోనే ఇలా బాదం పాలు అనేవి, badammilk అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి అయితే ట్రై చేయండి, ఇంట్లోనైతే చాలా బాగా వస్తుంది, టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. Please friends, like, share, subscribe more videos.